ఆకుకూరలు కుంచనపల్లి రాష్ట్రంలో ప్రత్యేకత గల ఆకుకూరలన్నీ కుంచనపల్లి గ్రామంలో పండిస్తూ ఉంటారు. నేషనల్ హైవేకి ప్రక్కగా ఉన్న కుంచనపల్లి అభివృద్ధి దిశగా ముందుకు సాగిపోతుంది. మంగళగిరికి ఐదు కిలోమీటర్ల దూరంలో కుంచనపల్లి ఉంది. తాడేపల్లి ప్రక్కనే కుంచనపల్లి ఉంది. వడ్డేశ్వరానికి రెండు కిలోమీటర్లు, గుండెమెడకి రెండు కిలోమీటర్లు, ఇప్పటం గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో కుంచనపల్లి ఉంది. నేషనల్ హైవే కుంచనపల్లి ఆనుకొని వెళ్తుంది కాబట్టి ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుంది కుంచనపల్లి. కుంచనపల్లిలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేట్ జూనియర్ కళాశాల కూడా ఉంది, ఉన్నత పాఠశాల కూడా ఉంది. ఈ విధంగా రాష్ట్ర రహదారి, జిల్లా రహదారి, జాతీయ రహదారి మూడు రహదారులు కూడా కుంచనపల్లి ఊరిలో నుండి వెళ్ళటం వల్ల కుంచనపల్లి ప్రగతి మార్గంలో పయనిస్తుందని చెప్పవచ్చు. కుంచనపల్లిలో రైతులు ఎక్కువగా ఉంటారు. వారి ప్రధాన పంట ఏమంటే అరటి, పసుపు, ఆకుకూరలు. ముఖ్యంగా ఆకుకూరలు అన్ని రకాలు కూడా కుంచనపల్లిలో సాగు చేస్తూ ఉంటారు. అది కుంచనపల్లి ప్రత్యేకత. అమ్మిశెట్టి సాంబయ్య పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి రెండు వేల ఒకటి వరకు సర్పంచ్గా పనిచేశారు అమ్మిశెట్టి సాంబయ్య. ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళారు. జిల్లా పరిషత్ నిధులతో పాఠశాల భవనం కానీ, పంచాయతీ భవనాన్ని కానీ ఆయన సాధించుకొని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా బి విజయేంద్రరావు రెండు వేల ఆరో సంవత్సరం సర్పంచ్గా గెలిచి నిర్మల గ్రామ పురస్కార్ కేంద్రం అవార్డు కూడా అందుకున్నారు బి విజయేంద్రరావు. రెండు వేల పదమూడులో బడుగు శ్రీనివాసరావు సర్పంచ్గా ఎన్నికయ్యారు. అనేక రోడ్లను వేయించారు. అభివృద్ధి మార్గంలో ముందుకు తీసుకెళ్లారు గ్రామాన్ని. ఈ విధంగా పార్టీలు ఏవైనప్పటికీ ప్రతినిధులు ఎవరైనా సరే గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే దిశతో ముందుకు తీసుకెళ్లారు. ప్రస్తుతం కుంచనపల్లి మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఉంది. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో కుంచనపల్లి ఉందన్నమాట ప్రస్తుతం. కుంచనపల్లిలో ప్రసిద్ధి చెందిన చర్చి కూడా ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో అతి ప్రాచీనమైన మందిరం ఉంది ఇక్కడ. ఆంధ్ర ఎవాంజికల్ లూథరన్ దేవాలయం ప్రాచీనమైన చర్చి అంటారు. ప్రతి ఏడాది క్రిస్మస్ ప్రార్థనలకి అనేక ప్రదేశాల నుంచి కూడా కులమతాలకు అతీతంగా ఈ చర్చిలో ప్రార్థన జరపడం ఇక్కడ ఒక సాంప్రదాయంగా, ఆచారంగా భావిస్తూ ఉంటారు భక్తులందరూ. కుంచనపల్లి సామరస్యపూరిత గ్రామంగా ఉంది ఇప్పుడు. అనేక వర్గాలు, రైతులు, విభిన్న కులాలు, మతాలు, జాతులు అందరూ ఉన్నప్పటికీ కూడా అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండటం ఈ గ్రామం ప్రత్యేకత.
వ్యాపార నిమిత్తం కుంచనపల్లి నుండి విజయవాడ, గుంటూరుకి ప్రతినిత్యం రైతులు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఆకుకూరలు ఎగుమతి చేస్తూ ఉంటారు ఇతర ప్రాంతాలకి. ముఖ్యంగా విజయవాడ, గుంటూరు నగరాల్లో అమ్మే ఆకుకూర రైతులందరూ కూడా ఈ కుంచనపల్లిలో పండించిన సాగు పండించిన ఆకుకూరల్ని అమ్ముతూ ఉంటారు. ఇది గ్రామం ప్రత్యేకత. కుంచనపల్లిలో జాతీయ విపత్తు దళం ప్రధాన కార్యాలయం కూడా ఉంది. అంటే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు సహాయం చేయడానికి ప్రకృతి వైపరీత్యాల నివారణ సంస్థ ఉంది కదా, ఆ జాతీయ విపత్తు దళం రాష్ట్ర ఉన్నతాధికారి కార్యాలయం కూడా కుంచనపల్లిలో ఉండటం ఇక్కడ ప్రత్యేకత చెప్పవచ్చు. కుంచనపల్లిలో వంగవీటి రంగా గారి అభిమానులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నారు, అదేవిధంగా నారా లోకేష్ గారి అభిమానులు కూడా ఉన్నారు. అది గ్రామం ప్రత్యేకత. అంటే అన్ని పార్టీలు, అన్ని వర్గాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు ఉన్నప్పటికీ కూడా ఎవరి పార్టీని వారు ప్రచారం చేసుకుంటారు. అందరూ సమిష్టిగా కృషి చేస్తూ ఉంటారు గ్రామ అభివృద్ధిలో. అది గ్రామంలో ప్రత్యేకత. అందువల్ల అటు తాడేపల్లి, ఇటు మంగళగిరి మధ్య మార్గంలో ఉన్నప్పటికీ కూడా జాతీయ రహదారి కుంచనపల్లి నుండి వెళ్ళటం వల్ల అభివృద్ధి మార్గంలో ముందుకు వెళుతుంది. అయితే గతంలో చూస్తే ఇప్పుడు ఆకుకూర తోటలు కొంచెం తగ్గుముఖం పట్టాయి. ఎందుకంటే కొంతమంది ఆకుకూరల పొలాల్లో ఎక్కువ ఇప్పుడు అపార్ట్మెంట్లు వేస్తున్నారని తెలుస్తుంది. కొన్ని పంటలు తగ్గినాయని కనిపిస్తుంది. ఒకప్పుడు ఇంకా విస్తారంగా ఉండేది. ఈ రోడ్డు చూసారా? ఈ రోడ్డునే మనం నేషనల్ హైవేకి వెళ్ళవచ్చు. గ్రామంలో నుంచి ఈ రోడ్డుని national highway Vijayawada Chilakaluripet national highway ఎక్కవచ్చు అనమాట. ఈ కారు వెళ్తుంది చూడండి, ఇది నేషనల్ హైవే వెళ్ళుద్ది వెంటనే. నేషనల్ హైవే ప్రక్కనే ఉండటం వల్ల ఇక్కడ అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది కుంచనపల్లి. ఎందుకంటే ప్రక్కనే తాడేపల్లి ఉంది కాబట్టి తాడేపల్లి అభివృద్ధి చెందుతుండటంతో పాటు కుంచనపల్లి కూడా అభివృద్ధి దిశగా పయనిస్తుంది. ప్రత్యేకంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో అంతర్భాగంగా ఉంది కుంచనపల్లి. అందువల్ల రైతులు పంటలు పండిస్తున్నప్పటికీ కూడా రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. రాష్ట్ర స్థాయి కార్యాలయాలు కూడా కుంచనపల్లిలో చాలా వచ్చాయి ఇప్పుడే. రైతులు వారి వారి పంటల్లో అభివృద్ధి మార్గంలో ముందుకు తీసుకెళ్తారు. ఒకప్పుడు కుంచనపల్లి గ్రామంగా ఉన్నప్పుడు నిర్మల్ గ్రామ పురస్కార్ అంటే కేంద్ర ప్రభుత్వం వారి అవార్డు కూడా కుంచనపల్లికి వచ్చింది. ఇదే కుంచనపల్లిలో అరవింద హై స్కూల్ కూడా ఉంది.
ఈ విధంగా విద్యార్థులు కూడా ప్రగతి సాధించే విద్యార్థులు ఉన్నారు, మంచి ఉత్తీర్ణత సాధించే విద్యార్థులు కూడా ఇక్కడ చదవటం ఈ గ్రామం ప్రత్యేకత. అంటే కార్పొరేషన్ అంతర్భాగంగా ఉంది ప్రస్తుతం. ఏదైనా సరే రైతులు కానీ, విద్యార్థులు కానీ, యువజనులు కానీ, పార్టీలు ఏమైనప్పటికీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే లక్ష్యంతో ముందుకు సాగుతూ వెళుతూ ఉంటారు. అది కుంచనపల్లి ప్రత్యేకత. అందువలన విజయవాడకి అతి సమీపంలో ఉండటం వల్ల కూడా వర్తక వాణిజ్య వ్యాపార రంగాల్లో కూడా కుంచనపల్లి వారు మరింతగా ముందుకు వెళుతున్నారు. వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఉండే ఈ కుంచనపల్లిలో ప్రతినిత్యం విజయవాడ నుంచి కుంచనపల్లికి, కుంచనపల్లి నుంచి విజయవాడకి రైతులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసే అధికారులు కూడా కుంచనపల్లిలో చాలామంది నివాసం ఉంటున్నారు. ఇలా ఉండటం వల్ల ఇక్కడ అపార్ట్మెంట్ వ్యవస్థ కూడా పెరుగుతుంది. ఒకప్పుడు చిన్న చిన్న ఇళ్ళు కనిపించే ఈ కుంచనపల్లిలో ప్రస్తుతం అపార్ట్మెంట్లు, రియల్ ఎస్టేట్లు శరవేగంగా పెరిగినాయని చెప్పవచ్చు. చూడండి, ఇది జాతీయ రహదారి, కుంచనపల్లి పక్కనే జాతీయ రహదారి మీరు చూస్తున్నారు. గుంటూరు విజయవాడ జాతీయ రహదారి అది. కింద ఈ మార్గంలో నుంచి యూటర్న్ తీసుకున్నట్లయితే జాతీయ రహదారికి వెళ్ళవచ్చు అన్నమాట. ఊరిలో నుంచి ఇందా వచ్చాం కదా మనం, అటు నుంచి ఈ ఆటో వెళ్తుంది కదా, ఈ దిశగా చూసినట్లయితే కుంచనపల్లి ఊరిలో నుంచి జాతీయ రహదారి మీదుగా ఇటు విజయవాడ వెళ్ళొచ్చు, అటు గుంటూరు కూడా వెళ్ళవచ్చు. కుంచనపల్లి పక్కనే మంగళగిరి కూడా ఉంది. అంటే విజయవాడ, మంగళగిరి, గుంటూరు మధ్య మార్గంగా కుంచనపల్లి జాతీయ రహదారి ఆనుకొని ఉండటం వల్ల కూడా, మరింత రవాణా సౌకర్యం విస్తృతం చేయటం వల్ల కూడా ఈ కుంచనపల్లి ప్రగతి పథంలో ముందుకు సాగుతుందని చెప్పవచ్చు. ప్రస్తుతం అనేక డిపార్ట్మెంట్ స్టోర్సు, ప్రైవేటు పాఠశాలలు కూడా కుంచనపల్లిలో చాలా వచ్చాయి. భవిష్యత్తులో కూడా మరిన్ని వ్యాపార రంగాల వారు ఈ మెయిన్ రోడ్లో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ఏంటంటే విజయవాడలో ఉండే డిపార్ట్మెంట్ స్టోర్స్ అన్నీ కూడా కుంచనపల్లి పరిసర ప్రాంతాల్లో పెట్టడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి మరింత సౌకర్యంగా, వినియోగకరంగా ఉంటుందని కూడా కొంతమంది రైతులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ ప్రగతి పదంలో ఆకుకూరలు పండించడంలో రాష్ట్ర స్థాయిలో మంచి పేరు తెచ్చుకుంది కుంచనపల్లి గ్రామం. గ్రామం అంటే ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది ఇది. అందువల్ల ఇది అర్బన్ ఏరియానే చెప్పుకోవాలి. ఒకప్పుడు గ్రామంగా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం అర్బన్ ఏరియాలో ఉంది కాబట్టి మరింతగా ప్రగతి పదంలో దూసుకుపోతుందని చెప్పవచ్చు. రవాణా వ్యవస్థ మరింత విస్తృతం చేయాల్సి ఉంది. కొన్ని రోడ్లు ఇంకా కలపాల్సి ఉంది. ఇంకా కొన్ని రోడ్లు వేసినట్లయితే మరింతగా వేగవంతంగా అభివృద్ధి చెందే పట్టణాల్లో కుంచనపల్లి కూడా మరింత పట్టణంగా తయారవచ్చని కొంతమంది రైతులు చెప్తున్నారు. ఇది నేషనల్ హైవేకి వెళ్ళే రోడ్డు పైన చూస్తున్నారు కదా, ఆ రోడ్డును కలుపుతూ వెళ్తుందన్నమాట. ఇది ఇది సర్వీస్ రోడ్డు, జాతీయ రహదారి పక్కన ఉండే కుంచనపల్లి సర్వీస్ రోడ్డు. ఈ రోడ్డు తిన్నగా యూటర్న్ తీసుకొని నేషనల్ హైవేకి వెళ్ళవచ్చు.
రాష్ట్ర కార్యాలయాలు కూడా చాలా కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ రాష్ట్ర కార్యాలయాలు, కుంచనపల్లిలో ఉండే రాష్ట్ర కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు. ఈ విధంగా ఒక్కొక్కటి కుంచనపల్లిలో శరవేగంగా అభివృద్ధి చెందే దిశగా పయనిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు చాలామంది కూడా కుంచనపల్లిలో నివాసం ఉంటున్నారు. విజయవాడ, గుంటూరు పట్టణాల్లో నివసించే ఉద్యోగాలు చేసేవారు కూడా చాలామంది కుంచనపల్లి జాతీయ రహదారి పక్కనే ఉంది కాబట్టి ఇక్కడ నివాసం ఉంటున్నారు, అద్దెకుంటున్నారు. ఈ విధంగా కుంచనపల్లి రాష్ట్రంలోనే అభివృద్ధి చెందుతున్న పట్టణంగా రూపొందింది.